రావాలి రావాలి రావాలి, చెప్పాలి చెప్పాలి, సమాధానం చెప్పాలి, చెప్పాలి చెప్పాలి, సమాధానం చెప్పాలి. We want justice. We want justice. కేజీబీలో ఉన్నటువంటి మౌలిక వసతుల పైన వెంటనే, కేజీబీలో ఉన్నటువంటి మౌలిక వసతుల పైన వెంటనే. We want justice. We want justice. రావాలి రావాలి, చెప్పాలి చెప్పాలి, సమాధానం చెప్పాలి.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం భూపతిపూర్ గ్రామం లోపల ఉన్నటువంటి కేజీబీ లోపల అమూల్య అనే అమ్మాయికి, ఏడవ తరగతి చదివే అమ్మాయికి ఆరవ తారీఖు రోజున రాత్రిపూట ఒక పాము కుట్టడం జరిగింది. దానికి రెండు మనకు అక్కడ కనబడతా ఉన్నాయి, రెండు పాము కాట్లుగా పాము ఘాట్లుగా కనిపిస్తూ ఉన్నాయి. ఆ రోజున ఏడవ తారీఖు రోజున ఆ ఒక్క విద్యార్థికి చేయి ఉబ్బడంతో సుల్తానాబాద్లోని ఒక ప్రభుత్వ హాస్పిటల్ తీసుకోవడం జరిగింది. అక్కడి నుంచి వారికి ఒక మెరుగైన చికిత్స కోసం వాళ్ళ వాళ్ళ విద్యార్థి యొక్క తల్లిదండ్రులు కరీంనగర్ ఒక ఒక హాస్పిటల్ తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు కేజీబీ కావచ్చు, గురుకులాలు కావచ్చు, అనేక ఇబ్బంది పరిస్థితుల్లో రాష్ట్రం లోపల ఉన్నాయి. ఇదే భూపతిపూర్ కేజీబీ లోపల టై టాయిలెట్ సరిపోక విద్యార్థులు తీవ్ర ఇబ్బంది గురు గురవుతూ ఉన్నారు. అలాగే బెడ్స్ లేక విద్యార్థులకు ఈ యొక్క ప్రధానంగా ఈ యొక్క కారణం జరగడానికి కా యొక్క ఈ సంఘటన జరగడానికి ముఖ్య కారణం బెడ్స్ లేకపోవడంతో ఒక పాము కుట్టడం జరిగింది. దీనిపైన ఇంతవరకు కూడా జిల్లా ఉన్నతాధికారులు కావచ్చు, ఈ యొక్క విద్యాశాఖ అధికారులు కావచ్చు, ఇంతవరకు కూడా డిపార్ట్మెంట్ ఎంక్వైరీ జరగలేదు. ఏబీవీపీ ఉద్యమం చేసిన తర్వాత, ధర్నా చేసిన తర్వాత జీసీడీఓ మేడం గారు ఈ రోజు వచ్చి ఇక్కడ ఈ రోజు వచ్చి మేము డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తామని ఇప్పుడు చెప్తా ఉంటారు. మేము అడిగిన తర్వాత ఈ మూడు రోజులు అవుతా ఉన్నా కూడా ఒక విద్యార్థికి ప్రాణాపాయ స్థితిలో ఉన్నా కూడా ఈ జీసీడీఓ మేడం గారు ఏం చేస్తున్నారని ఈ యొక్క మేము స్పష్టంగా అడుగుతా ఉన్నాం. వెంటనే జీసీడీఓ గారి పైన, అలాగే DO గారు కూడా ఏం చేస్తున్న సందర్భంగా అడుగుతా ఉన్నాం. జీసీడీఓ గారి పైన, DO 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 పైన వెంటనే సస్పెండ్ చేయాలని ఏబీ ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే ఆ రోజు డ్యూటీలో ఉన్న ఆఫీసర్ పైన చర్యలు తీసుకోవాలని ఏబీ ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉంది. రాష్ట్రం లోపల చూసుకుంటే గురుకులాలు కావచ్చు, హాస్టల్ కావచ్చు, కేజీబీలు కావచ్చు, టాయిలెట్స్ మరుగుదొడ్లు సరిపోక ఉదయం నాలుగు గంటలు మూడు గంటలు లేచి క్యూలైన్ కడుతూ అమ్మాయిలు ఏడుస్తూ ఉంటా ఉన్నారు. వాళ్ళు అనేక ఇబ్బందులు పడుతూ ఉంటూ అనేక దుర్భర పరిస్థితిలో ఉంటారు. ఇంటికాడ ఇబ్బంది పరిస్థితి, నాణ్యమైన చదువు లేదు, ఆర్థిక స్తోమత లేదు, ప్రభుత్వాలు చదువుకుంటామని వస్తూ ఉంటే ఈరోజు పాము కాట్లకు, ఈరోజు ఫుడ్ పాయిజన్లకు ఈరోజు అనేక మంది చనిపోతూ ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము స్పష్టంగా అడుగుతూ ఉన్నాం, ఈ విన్నవిస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం ఈ యొక్క ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ విద్యా వ్యవస్థ నాశనం చేసింది. హాస్టల్ పట్టించుకోలేదు, గురుకులం పట్టించుకోలేదు, కేజీబీని పట్టించుకోలేదు, విద్యా వ్యవస్థ నాశనం చేసింది. దయచేసి దండం పెట్టి ఈ యొక్క రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని అడుగుతూ ఉన్నాం, మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క దయచేసి రాష్ట్రం లోపల ఒక ఐఏఎస్ అధికారితోని గురుకులాలు, కేజీబీ హాస్టల్ల పైన ఎంక్వైరీ కమిటీ వేసి ఈ యొక్క సమస్యలన్నీ కూడా తీర్చాలని మేము అడుగుతున్నాం. అలాగే విధంగా చూసుకుంటూ ఉంటే గురుకులాలు కావచ్చు, కేజీబీలో కావచ్చు, వాళ్ళ తల్లిదండ్రులు ఒక తమ కూతుర్ని చూసుకుందామని వస్తే గేటు బయటను పెట్టి వాళ్ళని చూసిన దుర్భర పరిస్థితి ఈరోజు ఉంది. రాష్ట్రంలో నాణ్యమైన ఆహారం ఎక్కడ కూడా అందడం లేదు. కలుషితం ఆహారం ఉంది. ఆహార పురుగులు, రాళ్ళు, మెరుగలతో కూడిన ఆహారం తింటూ ఫుడ్ పాయిజన్ కావడం జరుగుతుంది. ఇప్పుడే పది వేల మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్తో బాధపడుతూ ఉన్నారు. ఇప్పటికే ఇరవై ఐదు మంది విద్యార్థులు రాష్ట్రంలో చనిపోవడం జరిగింది. ఈ యొక్క ఈ సమస్యలపైన వెంటనే విచారణ కమిటీ వేసి ఈ సమస్యను సాల్వేషన్ చేయాలి. లేకుంటే రానున్న రోజుల్లో ఏబీవీపీ ఆధ్వర్యంలో తీవ్ర ఉద్యమాలు చేస్తూ ఉంటాం. అలాగే ఈ యొక్క ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, గత ప్రభుత్వానికి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. మీ ఇంట్లో కూడా ఇలాంటి ఘటనలు అయితే, పాములు కుడితే, లేకపోతే ఫుడ్ పాయిజన్ అయితే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుస్తూ ఉంటుంది. ఎందుకు ఈ ప్రభుత్వాలు ఉన్నాయి? ఎందుకు పనికిరాని గడ్డి బీగానికి ఉన్నాయా ఈ విద్యార్థులకు న్యాయం చేయని ప్రభుత్వాలని ఈ స్పష్టంగా ఏబీవీపీ మేము అడుగుతా ఉన్నాం. వెంటనే ఈ యొక్క కేజీబీలో జరిగిన ఘటన పైన జిల్లా ఉన్నతాధికారులు ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకోవాలి. లేకుంటే ఏబీవీపీ ఆధ్వర్యంలో తీవ్ర ఉద్యమాలు చేస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం. నా పేరు Ranjith Kumar, A B V P state hostels convener.